ప్రపంచంలో ఏ దేశంలో ఉత్పత్తి చేసినా అమెరికాలో అమ్ముకోవడానికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు. ఎందుకంటే లాభాలు ఎక్కువ వస్తాయి కాబట్టి. వాళ్ళు అక్కడ పని పాట చేయకుండా కూర్చున్నటువంటి వాళ్ళకి కూడా ప్రభుత్వ పథకాల వల్ల నాలుగు రూపాయలు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మన వాళ్ళందరూ పనులు అక్కడ చేస్తున్నారు. అయితే అమెరికాకి సంబంధించినటువంటి అదే అది డామినేటెడ్గా ఫీల్ అవుతుంది, అహంకారంగా ఫీల్ అవుతుంది కాబట్టి యూరప్ దేశాల మీదనే టారిఫ్లు వేస్తుంది, అన్ని దేశాల మీద టారిఫ్లు వేసి ఏడిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఆయా దేశాల్లో ఉన్నటువంటి కంపెనీలు మానేసి అమెరికాలోకి వచ్చి పెట్టాలనేటటువంటి ఒత్తిడి చేస్తున్న నేపథ్యంలో యూరోప్ యూనియన్లోనూ కోపం వస్తుంది, అందరికి కోపం వస్తుంది. ఇటలీ ప్రధానమంత్రి జార్జియా మెలోని అందుకే కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చింది. India Middle East Europe economic corridor అవసరము, అప్పుడు ఈ అన్సర్టనిటీ తొలగుతుంది, ఈ గొడవలు తగ్గుతాయి, మేము ready. I M E C India Middle East Europe economic corridor పెట్టుకురావాల్సినటువంటి అవసరం ఉందంటూ తాజాగా నరేంద్ర మోడీకి సలహా ఇస్తుంది.